Snow Music Studio.
కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః.
ఎన్ని అభివృద్ధి పనులు చేస్తుందో మీరంతా ఆలోచించాలి. ఇవాళ మన నాయకుడు ఎమ్మెల్యే గారు ఇవాళ ఎంత కష్టపడి ఎక్కడ ఏది సమస్య ఉందో ఆయనకు తెలుసు. అదే రకంగా వాళ్ళ నాన్నగారు కనీసం డెబ్బై ఏడు తుఫానికి అనేక రకాల పనులు చేశారు. ఇవాళ గుల్లల మూత హంసలదీవి రోడ్డు ఇది, ఈ గొల్లపాలెం నుంచి వచ్చిన తెంపు. అదే రకంగా ఏడు మొక్క నుంచి హంసలదీవి వరకు ఈ రోడ్డు ఆయాల ఆయన వేసిన బ్రిడ్జే, ఇవాళ ఈయన వేసిన బ్రిడ్జే. రెండు టిప్పులు ఆర్ఎంబి రోడ్డు శాంక్షన్ అవటం ఆయన దయే. ఖచ్చితంగా ఇవాళ మనకి తీర ప్రాంతం ప్రజలను కాపాడాలంటే మన ఎమ్మెల్యే గారి దృష్టిలో ఎక్కడెక్కడ పేదోళ్ళు ఉన్నారు, ఎక్కడెక్కడ బీసీలు ఉన్నారు, అనేక రకాల బడుగు బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకే ఆశాజ్యోతిగా నిలబడిందో ఆనాడు ఆయన నిలబడ్డాడు, ఈనాడు ఈయన చేశాడు. ఖచ్చితంగా ఈ రోడ్డు మనకెంతో ఉపకారం. మొన్న గాలివాన వచ్చి నిన్నగా మొన్న మొదలు తుఫాను వచ్చి కొట్టుకుపోయిన సందర్భంలో ఆకుమళ్ళు పోసి నానా ఇబ్బంది అయిపోయాం. అదే రకంగా డెబ్బై ఏడు, తొంభై, తొంభై నాలుగు.
కమిటీ అధ్యక్షులు శ్రీ దేవనపూరి వెంకటేశ్వరరావు గారికి, అలాగే గ్రామ సర్పంచ్ శ్రీమతి కనకదుర్గ గారికి, అలాగే ఎంపీటీసీ సభ్యురాలు శ్రీమతి చేబోని లీలావతి గారికి, అలాగే ఇక్కడికి వచ్చేసిన పెద్దలకు, అధికారులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ ఊటగుండం గ్రామం మన నియోజకవర్గంలో చిట్ట చివరి గ్రామాల్లో ఒకటి. ఎప్పుడు కూడా అనేక సమస్యలతో తలడిల్లే గ్రామం ఇది. ఒక సమస్యను పరిష్కారం చేస్తే మరో సమస్య ఇక్కడ పుట్టుకొస్తుంది. మొత్తం సమస్యల వలయం ఇది. ఇక్కడికి వస్తే సామాన్యంగా బయటకు వెళ్తాం, ఏ సమస్య లేదని చెప్పి చెప్పి బయటకు వెళ్ళే పరిస్థితులు మాత్రం ఉండవు. అన్ని సమస్యలే. ఈ సమస్యలో ప్రధానమైనది రహదారి సమస్య. ఆ రహదారి సమస్యని మీ అందరి యొక్క ఆశీర్వచనాలతో ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా కూటమి ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిగా ఈ రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంది. ప్రత్యేకించి ఆర్అండ్బి రోడ్లకి వాళ్ళ నిధులు మంజూరు చేయాలంటే చాలా కష్టంగా ఉంది. అలాంటి సమయంలో దాదాపు రెండు కోట్ల నలభై లక్షల రూపాయలతో ఇవాళ నాబార్డ్ నిధులతో ఈ ఓటుగుండానికి రోడ్డును మంజూరు చేసినందుకు ప్రభుత్వానికి నేను ముఖ్యంగా హృదయపూర్వకంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తాను. ఎందుకంటే ఇది ఈ ఆర్అండ్బి దగ్గర వచ్చే చాలా సమస్య. ఆర్అండ్బి రోడ్లు చాలా అధ్వానంగా ఉన్న పరిస్థితి మీ అందరికీ తెలిసిన విషయం. ఇవాళ ఒక రోడ్డు వస్తే మీరు ఎంత సంతోషిస్తారో తెలియదు, కానీ రాని వాళ్ళు రోడ్డులు అందరూ వెంటనే పడతారు, మా ఊరు రోడ్డు మీకు కనపడలేదా అని చెప్పండి. ఇది పెద్ద సమస్య అయిపోయింది. ఎందుకంటే అన్ని రోడ్లు మనం ఒకసారి వేసే పరిస్థితి లేదు. ప్రధానంగా మెయిన్ రహదారులన్నీ కూడా కేవలం గుంతలు మాత్రమే పూడ్చాం. అలాంటిది ఈ రోడ్డుకు మాత్రం ఇవాళ ఈ మోరమూల గ్రామానికి మనం అవకాశం వలన ఉద్దేశంతో ఈ అవకాశాన్ని ఇవ్వటం, దీన్ని మన ప్రభుత్వం మంజూరు చేయటం చాలా ఆనందదాయకమైన విషయం అని చెప్పి మాత్రం ఈ సందర్భంలో నేను మనవి చేస్తూ, ఇక్కడ ఆర్అండ్బి డిఈ గారు ఉన్నారు. మొన్నటిదాకా మీరు కోడూరు రోడ్డు చూసారు, ఏ రకంగా ఉందో, ఎన్ని శాపనార్థాలు తినాల్సి వచ్చిందో కూడా మీకు తెలుసు. ఎందుకంటే కాంట్రాక్టర్లు కూడా ఇవాళ ముందుకు రాని పరిస్థితి ఉంది కొంత. ఈ పరిస్థితుల్లో ఇవాళ మళ్ళా దీనికి ఈ మహాలక్ష్మి కన్స్ట్రక్షన్స్ వారు దీన్ని తీసుకున్నారు. దీన్ని చక్కగా నిర్మాణం చేస్తారని చెప్పి నేనైతే భావిస్తున్నాను. ఇది ఎందుకంటే ఇది పది కాలాల పాటు ఉండే రోడ్డుగా దీన్ని నిర్మాణం చేయమని చెప్పి నేను కోరుతున్నాను కూడా. దీంతో పాటు ఇటీవలే మన